మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో ఆరు నెలల క్రితం ప్రారంభించిన Gannaram kimyi నాయక్ తండా రోడ్డు నిర్మాణము అర్ధాంతరంగా ఆగిపోయింది. కంకర రోడ్డు మాత్రమే వేశారు. Gannaram గ్రామానికి చెందిన కుంట సుమలత అనే మహిళా రైతు చేను దగ్గరున్న రోడ్డుపై నాలుగు పైపులతో కూడిన పెద్ద కల్వర్ట్ నిర్మాణము ఇంతవరకు చేపట్టలేదు. వర్షాకాలంలో నీటి ఉధృతికి రోడ్డుకు ఇరువైపులా గండిపడింది. దీనివల్ల ఇరువైపు ఉన్న రైతుల పంటలకు తీవ్ర నష్టం జరిగింది. అసంపూర్తిగా వదిలేసిన ఈ రోడ్డును వెంటనే బీటీ రోడ్డుగా మార్చాలని Gannaramu మరియు kimyi నాయక్ గ్రామాల ప్రజలు రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారిని, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారిని కోరుతున్నారు. ఈ ఈ రోడ్డు నిర్మాణము వెంటనే పూర్తి చేయాలని ఈ రెండు గ్రామాల ప్రజలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. Please subscribe this channel. Please subscribe this channel. అసంపూర్తిగా వదిలేసిన kimyi నాయక్ Gannaram రోడ్డు నిర్మాణాన్ని వెంటనే పూర్తి చేయాలని ఈ రెండు గ్రామాల ప్రజలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. Please subscribe this channel. Please subscribe this channel.
ఏమని మాట్లాడాలి?
నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. ఏ ఊరమ్మా మీది?
Gannaram.
మరి ఇది రోడ్డు పని మధ్యలో ఎందుకు ఆపేసిండ్రు?
అది పోసిర్రు, పైపులు వేస్తామన్నారు, పైపులు వేయలేరు. అయ్యో కాలం ఎక్కువైంది. అది ఒకటే పైపులో వాటర్ పట్టక బాగా అయ్యి ఎక్కువయ్యి వెళ్ళిపోయింది. తో తోవంతా ఖరాబ్ అయింది.
ఇప్పుడు రావడం పోవడం కష్టం అవుతుందా?
రావడం పోవడం కష్టమవుతుంది. ఇక్కడ కొంచెం పైపులు వేస్తే, కొంచెం మట్టి పోస్తే సే వెళ్ళిపోవచ్చు. కానీ వాళ్ళు మట్టి పోస్తలేరు. అది అంతే ఉంటుర్రు. వాళ్ళు రాస్తలేరు, చూస్తలేరు.